లేవీకాండము 18వ అధ్యాయం 30వ వచనంలో బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది చూడండి. The book of Leviticus chapter 18 and verse 30 చదవండి.
కాబట్టి మీకంటే ముందుగానున్నవారు అనుసరించిన,
చూడండి, ఆ మాట మీరు జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి మీకంటే ముందుగా ఉన్నవారు అనుసరించిన,
ఆ హేయమైన ఆచారములలో,
చెప్పండి, ఏ ఆచారాలంట వాటిని? హేయమైన ఆచారములలో
దేనినైనను అనుసరించుట వలన,
దేనినైనను మీరు అనుసరించుట వలన
అపవిత్రత కలుగ చేసుకొనకుండునట్లు,
అపవిత్రత కలుగజేసి కొనకుండునట్లు
నేను మీకు విధించిన విధిని అనుసరించి,
నేనేదైతే మీకు విధిని నియమించానో దాన్ని మీరు అనుసరించి నడుచుకొనవలెను.
నడుచుకొను. నేను మీ దేవుడనైన యెహోవాను.
ఎందుకంటే నేను మీ దేవుడునైనా. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. I am the Lord Almighty. నేను మీ దేవుడైన యెహోవాను. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నేను మీకు ఏ విధినైతే నిర్ణయించానో, ఏ కట్టడలనైతే నియమించానో, ఏ వాక్యాన్నైతే మీ ముందుంచానో దానిని మీరు అనుసరించాలి. కానీ మీకు ముందున్న వారు అనుసరించిన హేయమైన ఆచారాలలో వేటినైనను మీరు అనుసరించి అపవిత్రత కలుగజేసుకొనవద్దు అని దేవుడు చాలా క్లియర్గా సెలవిస్తున్నాడు. ఒక మనిషి ఎందుకు అపవిత్రుడవుతున్నాడు? ఒక మనిషి ఎందుకు అపరిశుద్ధుడవుతున్నాడు? అపవిత్రతను ఒక మనిషి తన మీద ఎందుకు ఒలికించుకుంటున్నాడంటే, అనుసరించకూడని హేయమైన ఆచారాలన్నీ ఏం చేస్తున్నాడు? కొంతమంది అనుసరించి అపవిత్రత పోగు చేసుకుంటున్నారు, అపవిత్రత కలుగు చేసుకుంటున్నారు. ఆ లేవీకాండం 18వ అధ్యాయం అంతా మీరు చదివితే దేవుని ప్రజలు చేయాల్సినవేంటి, చేయకూడనివేంటో చాలా క్లియర్గా దేవుడు చెప్పేశాడు. మీరు కనాను దేశంలోకి అడుగు పెట్టబోతున్నారు. కనాను దేశంలో మీకంటే ముందుగా కొంతమంది జనాంగాలు అక్కడ ఉన్నారు. వారి ఆచారాలేవి కూడా మీరు ఏం చేయకూడదు, అనుసరించకూడదు. పోనీ అలా అని చెప్పి ఇంతకాలం మీరు ఐగుప్తు దేశంలో ఉన్నారు కదా, పోనీ అక్కడ ఆచారాలు ఇక్కడ తీసుకొచ్చి చేద్దాం అనుకుంటున్నారేమో, అది కూడా మీకు అవకాశం లేదు. దేవుని ప్రజలు ప్రత్యేకమైన జనాంగం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. You are a separated generation. You belong to Lord Almighty. You belong to the Lord who created heavens and earth by His enormous power. తన శక్తి చేత, తన బలము చేత సమస్తాన్ని కలుగు చేసిన దేవుని ప్రతినిధులు మీరు. కాబట్టి మీరు విడిచి వచ్చిన దేశం అనగా ఐగుప్తు దేశపు ఆచారాలు కానీ, మీరు వెళ్ళబోతున్న దేశం అనగా కనాను దేశంలో ఇప్పటికే తిష్ట వేసుకుని కూర్చున్న అన్య జనాంగం వారి ఆచారాలు కానీ మీరు అనుసరించడానికి వీల్లేదో. ఒకసారి పరీక్ష చేసుకో. దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావు, దేవుని బిడ్డనని ప్రకటించుకుంటున్నావు, క్రైస్తవునని చెప్పుకుంటూ ఎన్ని ఆచారాలు నీవు అన్య సంబంధమైన ఆచారాల్లో మునిగి తేలుతున్నావు పరిశీలించాయి.
చాలామంది మా దగ్గరికి ప్రార్థన చేయమని వస్తూ ఉంటారు, తమ పిల్లలకు ప్రార్థన చేయమని తీసుకొస్తూ ఉంటారు. ఒంటి నిండా రకరకాల ఏవో తాళ్ళు కట్టి పట్టుకొస్తారు వాళ్ళు. అంటే వాళ్ళ అర్థం ఏంటన్నమాట, ఎక్కడెక్కడో ప్రయత్నం చేశారన్నమాట. ఎక్కడెక్కడో ప్రయత్నం చేసి ఇంకా అవ్వట్లేదని చెప్పి దేవుని దగ్గర రావడానికి వాటితో పాటే కొంతమంది వస్తూ ఉంటారు. ఎవరెవరో చెబుతారమ్మా, నీ బిడ్డకు అది తగిలిందమ్మా, నీ బిడ్డకు ఇది తగిలిందమ్మా, దిష్టి తీయమ్మా, చాలా చక్కగా ఉంది చూడడానికి మీ అమ్మాయి, నిన్న పుట్టినరోజు జరిగింది, చాలామంది వచ్చారు, దిష్టి తీయకపోతే ఏదో జరుగుద్దమ్మని ఎవరో మాట్లాడిన మాటలు, దానికి ఆధారం లేదు, బేస్ ఉండదు, అది ఎందుకనేది ప్రూవ్ చేయలేరు. అలాంటి వాటన్నిటినీ కూడా నువ్వు సత్యములను నమ్మి వాటిని ఆచరిస్తూ దేవుని దగ్గరికి వచ్చి మరలా ఆశీర్వాదాలు కావాలంటావు. దేవుడు అంటున్నాడు, వదిలిపెట్టు వాటిని. నా మీద విశ్వాసం ఉంటే, నా మీద నమ్మకం ఉంటే, stop doing all those things, stop run behind those things. వాటి వెనకాల పరిగెత్తడం మానే. హేయమైన ఆచారాలు అన్నాడు దేవుని వాక్యంలో. దేవుని వాక్యాన్ని మినహాయించి, దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టి నీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ దేవునికి అవమానాన్ని తీసుకొచ్చే కార్యాలు నువ్వు చేస్తూ మరలా దేవుని బిడ్డని చెప్పుకుంటున్నావా? నువ్వు సరి చేయబడాలి. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరో ఏదో అన్నారని ఇంటి ముందు వాటి వీటిని కడతా ఉంటారు చాలా. వాక్యం పెట్టుకోమ్మా దేవుని సేవకులు చెప్తా ఉంటే వాక్యం అక్కర్లేదు, కానీ ఆ ఫ్రూట్లు ఈ ఫ్రూట్లు పట్టుకొచ్చి హ్యాంగర్కి షట్ట తగిలించినట్టుగా ఇంటి ముందు తగిలిస్తూ ఉంటారు. తీసాయి అలాంటివన్నీ. దేవుని మీద విశ్వాసం ఉంటే నిర్ణయించో, దేవుణ్ణి గట్టిగా పట్టుకో. రెండు పడవల మీద కాళ్ళేసి ప్రయాణం చేస్తున్నావు నువ్వు. దేవుడు నీతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు. ప్రభులో ఉండు, బలంగా నాటబడు, ఆయన్ను మాత్రమే విశ్వసించు. You don't need any other things. హేయమైన ఆచారాలు మీరు ఆచరించడానికి వీల్లే. దేవుణ్ణి గట్టిగా పట్టుకోండి, దేవుడు నియమించిన విధిని అనుసరించండి అని బైబిల్ చాలా చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియులారా, సమూయేలు అందుకని అన్నాడు, మీరైనా మీ రాజు అయినా సరే, it doesn't matter, ఎవరైనా కావచ్చు, దేవుణ్ణి అనుసరించడం వల్ల మాత్రమే మీకు క్షేమం కలుగుతుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నువ్వు దేనికోసం అయితే వెతుకుతున్నావో, ఏ కార్యాలు నీ జీవితంలో జరగాలని కోరుతున్నావో వాటిని సర్వశక్తుడైన దేవుని దగ్గర తీసుకురా. సర్వశక్తుడైన దేవుని దగ్గర తీసుకొచ్చి దేవుని కృపలను వర్ధిల్లినట్లుగా ఆయన చేతులు నీ సమస్యను అప్పగించు, ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు జాన్ వెస్లీ మినిస్ట్రీస్ అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.